హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరికీ స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు. ఇంక ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు వ్లాగ్ మనది నడుస్తూనే ఉంటుంది. చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో
డాడీ చెప్పండి.
ఆడికి చెప్పాను రా.
మేమేమో ఈరోజు August 15 కాబట్టి చర్చి తరపున అయితే చర్చి మీటింగ్ ఉంది అనమాట. అందరం అక్కడికి వెళ్ళిపోతున్నాము. లేడీస్ వరకని స్త్రీల సమాజం అని చెప్పి చాలా దూరం అనమాట, కీల్పాకం సైడు. అక్కడికైతే పోతున్నాము చర్చి తరపున అందరం ఆడవాళ్ళం వరకే. ఉమెన్ వర్షిప్ అని ఏదో అంటారు అనమాట, నాకు చెప్పని రాలేదు. పిల్లలు ఇద్దరు అయితే స్కూల్లో ఇండిపెండెన్స్ కదా అందుకని అక్కడికి పోతున్నారు. శశికి జ్వరం వచ్చింది కాబట్టి ఏడుస్తుండ్రు. శశి వాళ్ళ పప్ప తర్వాత చర్చి కాడికి అయితే వస్తారు. మేమైతే ముందుకు వదిలిపోతున్నాం అనమాట. అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే కదరా, హ్యాపీ ఇండిపెండెన్స్ డే మా ఫ్యామిలీ తరపున మీకు అందరికీ హ్యాపీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. మీరందరూ కూడా బాగా జరుపుకోండి. 78వ సంవత్సరం ఈ రోజుకి.
నువ్వు చెప్పురా,
Happy Independence Day.
చెప్పి Happy
నువ్వు చెప్పురా.
Happy Independence Day.
నేను వరకు చూడను.
సో స్కూల్ కాడికి వచ్చినాం, ఇంకా స్టార్ట్ అయితే అవలా, స్టార్ట్ చేస్తూ ఉంటారు ఇప్పుడే. నేను మళ్ళీ రిప్కాని వదిలిపెట్టడానికి పోతున్నా. సరే ఇంక పని అయితే మళ్ళీ ఎన్ని గంటలకి రా? 10 గంటలకా?
Mrs. Chandni, bring the non-participants boys down. Please, non-participants will come down immediately.
ఏదమ్మా ఏం చేస్తున్నావు ఇంకా?
ఫోన్ చేసిందా? ఫోనా? ఎవరా? సుజాత. శశికి మట్టు మా గుడ్డలు వేసుకొని తర్వాత తీసుకొని రా, నేను ఆ చోటు పోతుంది. వస్తా నేను తీసుకొని రమ్మని చెప్పిన. ఇడియాపం వస్తుంది, ఇడియాపం తీసి
ఏది
వస్తుంది బండి సైకిల్లో. నిన్న కూడా
తగ్గిందా? చేయి నొప్పి తగ్గిందా? శశి, ఏయ్ శశికి జ్వరము, తలనొప్పి, చేతుల నొప్పులు, ఇంకా చెప్పు, తగ్గిందా? ఏయ్
నాకు 100 రూపాయలు బస్సుకి.
ముఖం కడగలేదు, ఏం లేదు. బువ్వ ఉంది, కూర ఉంది, పప్పు చేసిన, బువ్వ చేసిన. నైట్ చికెన్ ఉంది, తినండి. అబ్బి వాళ్ళు వస్తే తినండి. ఒకవేళ ఫోన్ ఉందా సుష్మా తగిన పిల్లలు ఉంచాను. మధ్యాహ్నం లేట్ చేస్తా అవ్వాలని కరెక్ట్ మళ్ళీ 10 గంటలకు అంతా తీసుకురా అబ్బి వాళ్ళని. బైబిల్ పెట్టుకున్నారంటే.
పౌడర్ పూసి రెడీ అవుతుంది. మళ్ళీ మనం వద్దాం, మళ్ళీ రెడీ అయ్యి పోదాం లేరా. సో బయట చూడండి ఎలాగుందో ప్రపంచం. సుజాతమ్మ వస్తూనే ఉంది. అదిగో.
మళ్ళీ పక్కన ఉంది బ్యాగ్ చూడు, నాకే లేదు బ్యాగ్.
ఆ దాంట్లోనే పెట్టుకో.
వాడిని తీసుకురా.
ఇంకెందుకు నేను ఇంకా ఇద్దరు కలిసిపోండి. మేము వస్తాంలే శశి.
ఏ, మీరిద్దరు బండిలో రండి. ఆ కర్చీఫ్ అల్ల తిరిగి రా, ఆ కర్చీఫ్.
ఏది?
అది ఒకటి.
ఇదా ఉతికేసుకుందేనా ఏమే?
వాడి పౌడర్ వేసి ముఖానికి.
ఇదా. ఇదిగో, చేద్దాం ఆగు. అమ్మ గుడికి మళ్ళా మనం పోదాం, రెడీ అయిపోదాం, గుడికి పోదాం. చూడు, అలా చూడు, అలా అదిగో, పో, అలా చూడు, మెట్లెక్కు, మెట్లెక్కు. అదా, అదా. రెడీ అయిపోదాం రా. మనం రెడీ అయిపోదాం, రెడీ. నువ్వు నీళ్ళు పోసుకో, రెడీ అయిపోదాం. నేను తీసుకుపోతాలే, నేను తీసుకుపోతా పా. పో. నువ్వు ఈ గుడ్లు కాదు, మంచి గుడ్లు వేసుకొని తీసుకుపోతా పా. చూడు, అల్లా అదిగో, ఆడికి పోయింది చూడు, అమ్మ చూడు. కింద పిచ్చోళ్ళు ఉన్నారా. సో చూడండి ఫ్రెండ్స్, ఆ గుడికి పోతుంటే, గుడికి కాదు పోయేది, మళ్ళీ వత్తల్లా మనం పోదాం. నువ్వు రెడీ అవ్వు. నెత్తి దువ్వాలా, ఆ? ముఖం కడగాల, పళ్ళు రుద్దాలా, అవన్నీ చేసి కదా పోయేది. ఊరికి పోతారా చెప్పు. కాదురా, పళ్ళు రుద్దుకో, పళ్ళు రుద్దు, పళ్ళు రుద్దు, ఇడియాపం తిను, ఇంకా అవంతం పోదాం. నేను వదిలిపెట్టి వస్తానన్నా, నేను గుళ్ళో వదిలిపెట్టి వస్తా అమ్మ కాడ. గుళ్ళో వద్దు, ఆ కండకు తుడుచుకో, కండకు తుడు. అయితే నేను తుడుస్తాను. సీదు, సిముడు సీదు, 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 సీదు. ముఖం కడుక్కో, ఆ? ఇడియాపం తీసిస్తా తిని, ఇంకా అంతా నేరుగా తీసుకు మంచి గుడ్డలు వేసుకొని ముఖం కడుక్కొని ఇంక నిన్ను వదిలిపెట్టి వస్తా పోయి గుళ్ళో అమ్మకాడ. సరేనా? చెప్పు, సరేనా? మరి గమ్మునుండు ఇంకా. సో ఫ్రెండ్స్, మళ్ళీ శశిని వదిలిపెట్టి రావాలా, ముఖం కడుక్కొని ఇడియాపం తిని ఇంకా అంతను వదిలిపెట్టి రావాలా.
సోను సన్నీ అయితే స్కూల్ కాడ వదిలిపెట్టి వచ్చా వాళ్ళకి. ఫస్ట్ మీ అందరికీ స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు. ఈరోజు August 15. స్కూల్ కాడ వదిలిపెట్టి వచ్చాను కదా, అలాగనే రిబ్కాను కూడా ఇలా చర్చి తరఫున ఎక్కడ మీటింగ్ ఉన్నదని ఆ స్త్రీల సమాజం మొత్తం అయితే పోతున్నారు. రిబ్కా కూడా వెళ్ళింది. వీళ్ళంతా ఇంకా మధ్యాహ్నం దాకా ప్రార్థన ఉంటుంది, వచ్చేస్తారు. ప్లస్ ఇంకా శశి సోను అయితే 10 గంటలకల్లా వచ్చేస్తారు, పోయి తీసుకొని రావాలి. ఇంకా శశికి అయితే బాగలేదన్నమాట, జ్వరం, వాంతి అవుతుంటుంది, అందుకని ఇంట్లో ఉండు. నేను వాడికి దగ్గర ఉంటా. ఇంకా వాళ్ళిద్దరూ స్కూల్కి పోయి వచ్చేసిన తర్వాత ముగ్గురు అందరం ఇంట్లో ఉంటే మధ్యాహ్నం కల్లా రిబ్కా కూడా వచ్చేస్తుంది. సో చూస్తూ ఉండండి మా వీడియో. మా వీడియో మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్.
సో మా శశికి అయితే జ్వరం అనమాట, అందుకని ఇడియాప్పం అయితే తీసుకున్నాం. ముఖం కడుక్కోవటానికి అయితే పోయిండు. ముఖం కడుక్కొని వచ్చాక ఇడియాప్పం అయితే తింటాడు. చాలా మంది జ్వరం తగిలితే ఇడియాప్పమే పెడతారనమాట. ఇది ఇడియాప్పం అంటే 20 రూపాయలకి అయితే తీసుకున్నా, 6 ఇచ్చారు. 10 రూపాయలకి 3. చూద్దాం ఎన్ని తింటాడో. ఇప్పుడైతే 3 వేసిన, ఇంకొకటి కూడా వేద్దాం. ఇది ఎత్తి పెడదాం. ఒకసారి టేస్ట్ అయితే చూస్తా ఎలా ఉంటుందో.
బాగానే ఉంది. ముఖం కడుక్కోవటానికి అయితే పోయిండు, వచ్చాక ఇంకా ఆమెతో కూర్చొని తింటాడు. సో కడుక్కొని వచ్చిండు అనమాట. ఇదిగో కండవా తుడుచుకో. ఇంకా అదిగో వాడు పెట్టిన నీళ్ళు తీసుకొస్తా.
ఎట్టుంది? బాగుందా? ఎన్ని తింటావు ఇడియాప్పము? రెండా? నేను మూడు వేసిన, తిని ఇంకా ఈ ఆనక మా తర్వాత తిను. కుప్ప బండి వస్తున్నట్టు మనకేనా? సో కుప్ప బండి వస్తుంది, మనమైతే కుప్ప అయితే వేయాలి. సరే, కుప్ప బండి వస్తుంది, నేను పోయి కుప్ప వేసి వస్తా, నువ్వు తింటా ఉండు, నువ్వు టీవీలో ఏమైనా చూసుకుంటా ఉండు, సరేనా? కుప్ప అయితే పారబోయటం అయిపోయింది. కుప్ప పారబోసి వచ్చినా. తిన్నావా? యాడ పెట్టినావు పోయి? మొత్తం తిన్నావా? వేసి నేనే గిన్నెలు వేసి నేనే తిన్నావా? ఆ? ఫ్రిడ్జ్లో పెట్టుకున్నావా? ప్లేట్లు వేసినవి అన్నీ తిన్నావా? సరే. సో ప్లేట్లు వేసినవి తిన్నాడు, మిచ్చం వచ్చేసి ఆడ పెట్టుకున్నాడు అనమాట. ఈ తర్వాత అయితే తింటాడు. ఫ్రిడ్జ్లో పెట్టానా? ఇదైతే మనం ఫ్రిడ్జ్లో పెడదాం. సరే, నువ్వు అనుకో, అమ్మ వచ్చుద్ది. ఆ? సరే. బొమ్మలు అయితే చూస్తున్నా అనమాట. ఇంకా చూస్తా ఉన్నా బొమ్మలా.
ఏం లేదు.
ఏందిరా, చెప్పురా.
అమ్మా.
చెప్పు, ఏందా?
వీడియో స్టార్ట్ అయింది. చూపి, ఇల్లంతా ఒకసారి చూపించుకుంటా.
గట్టిగా వస్తా. బాగున్నాయా? పాలాలు
ఈ నుంచి ఎంట్రన్స్, ఇక్కడ నుంచి ఇంట్లోకి. ఇదిగోండి మన ఇల్లు. ఇది రెండు బెడ్రూమ్స్.